నమస్తే friends, welcome to new video. ఈ రోజు వీడియోకి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియో కోసం మాట్లాడుకోవాలంటే ఇంకా వీడియో టాపిక్ ఏంటంటే, అసలు ఈ వీడియో సండే నేను పోస్ట్ చేయాలి, కాకపోతే డిలే అయింది. నేను సండే కదా తెల్లవారుజామున అక్కడ చోరు బజార్ ఉంటుందని సండే అక్కడికి వెళ్దాం అనుకున్నాం కాకినాడ. కాకపోతే అక్కడ అనుకున్నంత సాటిస్ఫాక్షన్ ఏం లేదు. ఇంకా తిరిగి వచ్చేస్తుంటే పటవల ఉంది కదా, మన పటవల దగ్గర అక్కడ ఫిష్ మార్కెట్ దగ్గర ఆగాం.
ఇది పటవల బ్రిడ్జ్ దగ్గర ఉంటుంది. సండే తెల్లవారుజామున వెళ్ళాం. ఇక్కడ జనం మాత్రం మామూలుగా లేరు. చాలా మంది మత్స్యకారులు అంతా ఇక్కడే తీసుకుని మనకి సేల్ చేస్తూ ఉంటారు. ఈ మార్కెట్ లో లైవ్ లో ఫిష్ కొనవచ్చు. ఇక్కడ లేని చేపలు లేవు. ఎండు చేపలు, ఈదేవి, పరిగెట్టేవి, పాకి అన్ని చేపలు, రొయ్యలు కూడా ఇక్కడ ఉన్నాయి. మంచి రీజనబుల్ ప్రైస్ లో కొనుక్కోవాలంటే ఇక్కడ రావచ్చు. అన్ని చేపలు కూడా చాలా ఫ్రెష్ గా ఉంటాయి. ఇంకా మేమైతే గోదావరి రాజన్న పండుగప్పని తీసుకున్నాం. గోదావరి జిల్లాలో దీన్ని ఇష్టపడిన వారు ఉండరు. దీని ధర లైవ్ కేజీ 400 నుండి 450 వరకు ఉంది. మేమైతే 2 కేజీలు తీసుకున్నాం. తీసుకుని ఇంటికి బయలుదేరాం. చేప తినడం కన్నా చేయడం చాలా కష్టం. మా డాడీకి మాత్రం చాలా పాటలు పడి సాధించారు. ఇంకా ఆలస్యం చేయకుండా మేకింగ్ ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం.
ఇంకా ఒక గిన్నె పొయ్యి మీద పెట్టుకుని ఆయిల్ వీట్ చేసుకోవాలి. ఆయిల్ వీట్ అయ్యాక పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మసాలా ముద్ద వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, మీకు సరిపడినంత కారం, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఈ చేప ఇగురునే పెట్టుకుంటారు, అట్లానే టేస్ట్ బాగుంటుంది. కొద్దిసేపు వేగనిచ్చాక చేప ముక్కలను ఇందులో వేసుకోవాలి. నేను నార్మల్గా వేసుకున్నా. ఇంకా టేస్ట్ బాగుండాలి అంటే ముక్కలకి ఉప్పు కారం పట్టించి అప్పుడు వేసుకోండి. తర్వాత జాగ్రత్తగా ఆ ముక్కలకి మసాలా పట్టేలా కలుపుకోండి. తర్వాత 2 గ్లాస్ వాటర్ వేసుకోండి. వేసుకుని అలా ఒక 20 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా మరిగించుకుంటే ఇంకా పండుకప్ప ఇగురు రెడీ అయినట్టే. దీన్ని కొత్తిమీర వేసుకుని వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంకా తింటే మళ్ళీ కావాలని అనకుండా ఉండరు. తర్వాత దీన్ని ఫ్రై కూడా చేసుకున్నాం. ఈ ఫ్రై టేస్ట్ అయితే ఉందండి, మాటల్లో చెప్పలేం, అంత బాగుంది. అందుకే అంటారేమో గోదావరి జిల్లాలకి ఇది రాజని.
ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, మీకు అయితే నచ్చింది అనుకున్నా. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎప్పుడు కూడా నేను ట్రై చేయలేదు. ఇదే ఫస్ట్ టైం పండుగప్పని తిన్నాం. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, అదిరిపోయింది. ఇగురు కూడా బాగుంది, ఫ్రై అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇంకా చెప్పక్కర్లేదు దాని గురించి, చాలా బాగుంది ఫ్రై అయితే. మీరు కూడా ట్రై చేశారా అయితే కామెంట్ చేయండి. ఇంకా ఎటువంటి వీడియోస్ చేయమంటారు, ఫుడ్ కంటెంట్ చేయమంటారు, ఛాలెంజ్లు చేయమంటారు, ఎటువంటి చేయమంటారు ఇంకా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడి వరకు చూసారంటే I hope మీకు నచ్చిందని అనుకున్నా. ఇంకా నెక్స్ట్ వీడియోలో మంచి మంచి టాపిక్స్తో మంచి మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను, బాయ్ బాయ్.